Hello, good morning. అందరూ బాగున్నారా? కొన్ని నెలల తర్వాత నేను వీడియో చేస్తున్నానండి. మీతో ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఒక మంచి విషయం మీద నేను ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. చాలామందికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. లాస్ట్ వరకు వీడియో చూడండి. నా అభిప్రాయం మీతో చెప్తున్నాను. అండ్ అలాగే మీ మనసులో ఉన్న మాటను కూడా నాకు కామెంట్ చేయండి. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవడం, లేదంటే ఒక ఫ్లాట్ కొనుక్కోవడం, ఇల్లు తీసుకోవడం చా ఒక కల కదా. కానీ ఇల్లు కట్టే ముందైనా సరే, కొనే ముందైనా సరే ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడని పెద్దోళ్ళు ఊరికనే చెప్పలేదు. వాళ్ళు ఖచ్చితంగా అనుభవించి మనకు చెప్పిండ్రు. కాకపోతే మనం దాన్ని చాలా సింపుల్గా టేక్ ఈజీగా తీసేసుకుంటాం. కానీ మనం చేసిన తర్వాత అర్థమవుతుంది మనం తప్పు చేసామా, పొరపాటు చేసామా అని. కాకపోతే మెయిన్ టాపిక్ వచ్చేసి ఈరోజు ఏంటంటే, ఇల్లు కొనడం కష్టమా, అమ్ముకోవడం కష్టమా, లేదంటే కట్టుకోవడం కష్టమా, అమ్ముకోవడం కష్టమా? మనం ఇల్లు కట్టించుకునేటప్పుడు ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటాం అసలు. కాకపోతే అమ్మేటప్పుడు మాత్రము ఇవన్నీ ఏవి ఫలించవు అస్సలుకు. ఏ జీరో పర్సెంట్ కూడా మనం పెట్టిన క్వాలిటీని కానీ, ఉన్న ప్లేస్ని కానీ, మన కష్టాన్ని కానీ కొనేవాళ్ళు చూడరు, అస్సలు చూడరు. మనం ఇల్లు కట్టించేటప్పుడు ఎన్ని రకాలుగా, అరే ఇది మనం ఉండబోయే ఇల్లు, కట్టుకుంటున్నాం, లైఫ్ లాంగ్ ఇన్ని ఇయర్స్ రావాలి, మన త తర్వాత తరం కూడా ఇందులో అనుభవించాలి, ఈ ఇంట్లో ఉండాలి, అప్పటికి కూడా ఆ క్వాలిటీ మెయింటైన్ కావాలనేసి పునాది దగ్గర, సిమెంట్ దగ్గర నుంచి, మోటార్ దగ్గర నుంచి, paint, wood work, glass work, granite, tiles, డోర్లలో వేసే ఇవి గడలు ఉంటాయి కదా, లాక్స్, ప్రతిదీ ప్రతిదీ మనం మన ప్రాణం పెట్టి కట్టించుకుంటారండి. ఎవరైనా సరే ఇల్లు, సొంత ఇల్లు కట్టించుకునే వాళ్ళు అంత ప్రాణం పెట్టి కట్టించుకుంటారు. కానీ ఏదైనా మనకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చి అమ్మాలనుకున్నప్పుడు మాత్రము ఏ ఒక్కరు కూడా నువ్వు పెట్టిన క్వాలిటీని నమ్మనే నమ్మరు. మనం సిక్స్టీన్ ఎంఎం ఐరన్ వాడినామన్నా కూడా ఏ లేదులే టెన్ ఎంఎం ఐరన్ వాడినామని అంటారు. కాకపోతే ఏం చేయలేం, అది నిజమైనా సరే వాళ్ళు నమ్మరు. కాబట్టి మనం ఫస్ట్ ఇల్లు కట్టేటప్పుడే చాలా రకాలుగా ఆలోచించుకోవాలి. ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడితే మనం ఫ్యూచర్లో ఒకవేళ బై ఛాన్స్ అమ్ముకోగలిగితే ఎలా అమ్మగలము, ఎంత రేటుకి ఇది పోతుంది, మనం పెట్టిన డబ్బులైనా కనీసం మనకు వస్తుందా అని అన్నీ ఆలోచించుకోవాలండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు సొంత ఇల్లు మనం ఉండడానికి కట్టుకుంటాం కదా, ఆ ఇల్లు మాత్రము అమ్మితే మనకి లాస్ తప్పితే ప్రాఫిట్స్ రావు. ఎందుకంటే ఎక్కువ క్వాలిటీతో కడతాం కదా. నిజమా కాదా చెప్పండి మీ ఒపీనియన్. నాకైతే ఇదే ఒపీనియన్ అనమాట.
చాలామందిని చూసా నేను ఇట్లాంటి సిచ్యువేషన్స్ చేసిన వాళ్ళను. మనం ఇంత మంచిగా కట్టించినా సరే వాళ్ళు ఏ అంతేం ఉండదబ్బా, దానికి అంత క్వాలిటీ చేయదని ఇరుగు పొరుగు వాళ్ళు ఇంకా పది మంది ఉంటారు పుల్లలు పెట్టేటోళ్ళు. బాధపడుతుంటే ఒక రూపాయి డబ్బులు ఇవ్వడానికి ఎవ్వరు రారు, కానీ వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నా కూడా పుల్లలు పెట్టడానికి వస్తారనమాట జనాలు బాగా. మన ఇండియాలో ఉండే మనుషులే ఇంత, మిగతా కంట్రీలలో ఏమో కానీ ఇండియాలో ఉండే మనుషులే ఇంత. బా అది మాత్రం నిజమండి. అందుకే ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, అది రీసేల్ అవుతుందా లేదా, పోనీ రీసేల్ అయితే మనకి ఎంత ప్రైస్ వస్తుంది, మన దగ్గర ఉన్న డబ్బును బట్టి కూడా ఆలోచించుకోవాలి. అనుకోని స్థితులలో అమ్మాల్సి వస్తుంది. అమ్మాల్సి వచ్చినప్పుడు మనం అనుకున్నట్టయితే ఇల్లు పోదు, హండ్రెడ్ పర్సెంట్ పోదు. ఖచ్చితంగా ఇల్లు కొనడం కంటే అమ్మడమే కష్టం. అబ్బా ఇల్లు కట్టుకుంటే చాలు అని ఎన్నో కలలతో కట్టుకుంటారు, కానీ అవసరం వచ్చినప్పుడు అది అమ్ముకోవడం కూడా చాలా కష్టం. ఇది నా ఒపీనియను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.